Hello one and all, Chiluka Pachani Vanam ఛానల్కు స్వాగతం. చూడండి, మిద్దె తోటలో ఈరోజు మనం ఒక మంచి హార్వెస్ట్ అయితే చేసుకోబోతున్నాము. హార్వెస్ట్లో మీకు ఎన్ నెంబర్ ఆఫ్ ములక్కాడలు మనం తీసుకోబోతున్నాము. ములక్కాడలు ఆరోగ్యానికి చాలా ఉపయోగం కదండి. అలాంటి మునగ చెట్టుకు సంబంధించిన కొన్ని విషయాలు మనం వింటూ హార్వెస్ట్ అనేది చేసుకుందాం. మీరు చూస్తున్నారు మునగ చెట్టు. ఈ మునగ చెట్టు అనేది మేము ఒకే దగ్గర ఫోర్ సీడ్స్ పెట్టుకొని ఒక నాలుగు మొక్కలు అయితే ఒకే దగ్గర పెంచామండి. మనదంతా కూడా ఆర్గనైజ్డ్ terrace garden, ఒక ప్లాన్డ్గా మనం ఇటుకలతోటి మనం మిద్దె తోట అనేది కట్టించుకున్నాం. కొన్ని చోట రింగ్స్ అయితే మనం వేసుకున్నాం. అట్లా ఫ్రూట్ ప్లాంట్స్ ఎక్కువ ప్రిఫర్ చేసుకొని ఒక్కొక్క మడిలో ఒక పెద్ద ఫ్రూట్ ప్లాంట్ పెట్టుకొని చుట్టూ అంతర పంట కింద మనం దుంప జాతి కానీ, లీఫీ vegetables కానీ, కాయగూరలు, ఆకుకూరలు ఇట్లాగా ప్లాన్ చేసుకున్నామండి. మనం సీజన్ వైజ్ రొటేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. కొన్ని vegetables అయితే మనం ఈరోజు హార్వెస్ట్ చేసుకుంటూ చక్కగా మన terrace garden ఏదైతే ఉందో అది ఒక్కసారి నీట్గా వీక్షిస్తూ మనం మునగ చెట్టు మెయిన్ ఎపిసోడ్ అండి ఈరోజు. మునగ చెట్టు గురించి, వాటి యొక్క ఉపయోగాల గురించి మనం ఈరోజు కంప్లీట్గా తెలుసుకుందాము. దానికంటే ముందు మన ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఓకే, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఈ మడిలో మనకి మునగ చెట్లు ఉన్నాయి. ఇవి నేను సీడ్స్ నుంచి పెంచినవే. సీడ్స్ కూడా నోన్ పర్సన్స్ దగ్గర నుంచి తీసుకున్నవి కాదండి, హైబ్రిడ్ వెరైటీనే పెట్టాను. మార్కెట్లో డ్రమ్ స్టిక్ సీడ్స్ కొని తెచ్చుకొని సీడ్స్ ఫస్ట్ జర్మినేట్ అయిన తర్వాత ఒక చిన్న గ్రో బ్యాగ్లో అవి గ్రో అయిన తర్వాత నేను తీసుకొచ్చి ఒక ఫ్రూట్ ప్లాంట్ సైడ్న పెట్టాను. మీరు అబ్జర్వ్ చేస్తే చూడండి, నాలుగు మునగ చెట్లు ఒకే దగ్గర వచ్చినవి. చిన్నగా ఉన్నప్పుడు నేను వీటిని రెండు మునగ చెట్లు అయితే ఆకుకూర కోసం యూస్ చేసుకుందాము, ఇంకొక రెండు అయితే మనకి ఇలాగ డ్రమ్ స్టిక్స్ వస్తాయి, ములక్కాడల కోసం యూస్ చేసుకుందాము అనుకున్నాను. బట్ కాకపోతే మనం అనుకున్నట్టు కాకుండా నాలుగు కూడా పూత వచ్చేసి పిందెలు ఒకే విధంగా స్టార్ట్ అయిపోయినాయండి. అందుకోసమనే సర్లే ఫోర్ కూడా మనకి ఆకు ఎక్కువగా ఉంటుంది, నో ప్రాబ్లం, తర్వాత ఫ్రూటింగ్ కూడా బాగానే ఉంటుంది అని చెప్పేసి మనం దాన్ని అలానే వదిలేసాము. ఇప్పుడు నాకు ఈ నాలుగు మునగ చెట్లు లీఫీ వెజిటేబుల్ పర్పస్, చక్కగా కాయగూరల పర్పస్ కూడా యూజ్ అవుతున్నాయి. చూసారా చూ ఎంత బాగా వస్తున్నాయో. ఒక్కొక్క కాడ అయితే చాలా పొడుగున్నాయండి. నేనైతే ఫస్ట్ ఇవి సన్నగా పొట్టిగా రావడం అబ్జర్వ్ చేశాను స్టార్టింగ్ ఫస్ట్ ఇయర్లో.
బట్ కాకపోతే ఉండే కొద్దీ కూడా వీటి యొక్క హైట్ అయితే పెరిగింది. చూసారా ఎంత పెద్దగా ఉందో. టైం అయితే ఎక్కువే పడుతుంది. ఇవి పిందె వేసిన తర్వాత లావుగా అవి, ఇవి ఇంత పొడుగ్గా అవి మనం కోసుకోవడానికి. బట్ కాకపోతే అంత పొడుగున్నా అవి చాలా లేతగా ఉన్నాయండి. నేను అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి ఒక ఫోర్ వీక్స్కి ఒక పెద్ద మునక్కాడైతే అది లావు అవ్వడానికి ఇంత టైం పట్టింది, ఫోర్ వీక్స్ టైం పట్టింది. నేను ముదిరిపోతుందేమో దాని అని సీడ్స్ కోసం వదిలేయాలి అనుకున్నాను. బట్ అది ఎట్లా ఉందంటే చాలా లేతగా ఉందండి. అప్పుడు అనిపించింది ఇది కొంచెం టైం టేకింగ్ కానీ మనకి లేతగా వస్తున్నాయి, చాలా పెద్ద కాయలు వస్తున్నాయి అని చెప్పి అవన్నీ కూడా నేను హార్వెస్ట్ చేసుకున్నాను. సీడ్స్ కోసం అయితే నేనేం వదలలేదండి. మీకు ఇది పెద్ద చెట్లు అయిపోవడం చేత లోపల లోపల ఉన్న కాయలు video తీసుకోవడం సరిగ్గా రావట్లేదు. మీకు వీలైనంత వరకు కూడా నేను మ్యాక్సిమం ట్రై చేసి video తీసానండి. ఇది బాగా పైన లోపలికున్న ములక్కాళ్ళు చాలా పొడవుగా అయితే ఉన్నాయి. ఈరోజు మనం ఒక ఫిఫ్టీన్ దగ్గర దగ్గరలో హార్వెస్ట్ అయితే చేసుకున్నామండి ములక్కాళ్ళు. తర్వాత మిద్దె తోటలో మనం మునగ చెట్లు పెంచుకోకూడదని కొంతమంది అంటారు, అంటే ఇంటి ఆవరణలో మునగ చెట్టు ఉండకూడదు అంటారు. బట్ నా ఒపీనియన్ ఏంటంటే హ్యాపీగా మిద్దె తోటలో మునగ చెట్లు పెంచుకోవచ్చు. ఎందుకంటే వెరీ హెల్దీ వెజిటేబుల్ అది. మనకి ఔషధం విలువలు కలిగిన మునక్కాళ్ళు మనం చక్కగా హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఆకుకూరగా మునగాకు ఉపయోగపడుతుంది. అండ్ తర్వాత లీఫీ vegetables లో మునగాకుకి ఎంత ప్రత్యేకత ఉందో మీ అందరికీ తెలుసు. చాలా రకాల పోషణ వీటి వల్ల అందుతుంది మనకి. సో నేనైతే చెప్తాను, ఇలాంటి ప్లాంట్స్ పక్కాగా మనం మిద్దె తోటలో పెట్టుకోవాలి అండ్ మనం మంచిగా హార్వెస్ట్ కూడా తీసుకోవాలి. అండ్ మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీనే. కాకపోతే గొంగళి పురుగు అనేది ఎక్కువ అటాక్ అవుతుంది వీటిపైన, అవి మనం చూసుకోవాలి. మునగ చెట్టుకి గొంగళి బాగా పడుతుందండి. ఎందుకంటే పురుగు ఎక్కువ పడుతుంది అనుకుంటే ఆ ప్లాంట్లోని పోషణ చాలా ఎక్కువ ఉన్నట్టు. అంటే హ్యూమన్స్కి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న పోషకాలు అనేవి ఆ చెట్లో ఉన్నట్టు. అలాంటి వాటికి పురుగులు అనేవి ఎక్కువ పడతాయి. చిక్కుళ్ళు, బీన్స్ ఇట్లాంటి వాటన్నిటికీ కూడా మనకి పెస్ట్స్ అన్కంట్రోలబుల్గా ఉంటాయి. ఎందుకంటే హై ప్రోటీన్ vegetables కాబట్టి. మునగ అయితే ఇంకా చెప్పనవసరం లేదు, దీనివల్ల మనకి ఆరోగ్యానికి చాలా ఉపయోగపడుతుంది. మనుషులకే కాదు, ఈ మునగ చెట్టు అనేది మొక్కలకి కూడా చాలా ఉపయోగపడుతుంది. యాక్చువల్గా యాక్చువల్గా ట్రూత్ ఏంటంటే మునగ చెట్టు అనేది మనం మిద్దె తోట కోసం పెంచుకోవాలి. ఎందుకంటే మిద్దె తోటలోని కొన్ని రకాల పెస్ట్స్ అనేవి కంట్రోల్ చేయడానికి మునగాకు మనకు ఉపయోగపడుతుంది. ఎలా అంటే అండి, మనకి మునగ ఆకులోని సైటోకెనిన్స్ అనే ప్లాంట్ హార్మోన్స్ ఉంటాయి.
సో మనం మునగ ఆకు ద్వారా ఏదైతే ఫెర్టిలైజర్ చేసి మొక్కల పైన స్ప్రే చేస్తామో అప్పుడు మొక్కల్లో ఉండే షూట్స్ ఏవైతే ఉంటాయో అవి స్టిమ్యులేట్ అవుతాయి. అండ్ రూట్స్ హార్మోన్ సిస్టమ్ అనేది కూడా డెవలప్ అవుతుంది. మొక్కల యొక్క గ్రోత్ అనేది బాగా డెవలప్ అవుతుందండి. సో మొక్కల్లోనే మొక్కల కోసం లభించే జియాటిన్ అనే ఒక హార్మోన్ అనేది మనకి లభి లభిస్తుంది. అలాంటిది మనం మనం మిద్దె తోటలో పక్కాగా పెట్టుకోవాలి కదండి. సో that మిద్దె తోటలో మునగ చెట్లు పెంచుకోకూడదు, ఇట్లాంటివి ఏమి వద్దు. హ్యాపీగా మనం హార్వెస్ట్ కోసం మాత్రమే కాకుండా మిగతా మొక్కల్ని సంరక్షించుకోవడం కోసం ఒక మంచి డాక్టర్ లాగా ఈ మునగ చెట్టు అయితే యూజ్ అవుతుంది మిగతా ప్లాంట్స్కి. ఎందుకంటే వాటి ద్వారా వచ్చే ఆకులతోటి నెంబర్ ఆఫ్ ఫెర్టిలైజర్స్ అనేవి మనం చేసుకోవచ్చు. రకరకాలుగా చేసుకుని మన మొక్కలకి ఇవ్వచ్చు. రూపాయి ఖర్చు లేకుండా మనకి చాలా సింపుల్గా పెంచుకొని మంచి మంచి పెస్టిసైడ్స్ లాగా ఫెర్టిలైజర్స్ లాగా ఈ మునగాకుతోటి మనం మిగతా మొక్కల్ని కాపాడుకోవచ్చు. కాబట్టి మునగ చెట్టు అనేది పక్కాగా మిద్దె తోటలో పెట్టుకోండి. ఈ మునగాకులో ఉన్న జియాటిన్ అనే ప్లాంట్ హార్మోన్ మెయిన్ ఎఫెక్టివ్గా మొక్కల మీద పనిచేస్తుంది. కాబట్టి ఈ మునగాకు మనం ఖచ్చితంగా పెంచుకోవాలండి. ద్రవ జీవామృతం, ఘనజీవామృతం ఇట్లా మనం ఎలా చేసుకుంటామో న్యాచురల్గా, సో అలానే మనం మునగాకుతో కూడా మంచి మంచి ఫెర్టిలైజర్స్ అనేవి చేసుకోవచ్చండి. Very useful. మీకు మిద్దె తోట నచ్చిందండి? నచ్చితే మన మిద్దె తోట ఎలా ఉందో కామెంట్ చేయగలరు. తర్వాత ఏదైనా వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తుంటే కామెంట్ సెక్షన్లో తెలపండి. please subscribe చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు చూస్తున్నది వచ్చేసి బాల్కనీలో ప్లాంట్. ఇక్కడ కొంచెం నేను కొత్తిమీర వేసుకున్నాను, చాలా బాగా వచ్చిందండి. బాల్కనీలో కూడా మనం gardening అనేది చేసుకోవచ్చు. తర్వాత ప్లీజ్ సపోర్ట్ our ఛానల్. కష్టపడి పండిస్తున్న రైతన్నకు శతకోటి వందనాలు. ఆరోగ్యమే మహాభాగ్యం. మనం కూడా సేంద్రియ పద్ధతుల్లో పండించుకుందాం, ఆరోగ్యం కాపాడుకుందాం.